విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి కుజుడు రాశి పరివర్తన అంటే మీన రాశిని వదిలేసి మేష రాశి లోపల ప్రవేశించిన తర్వాత ఈ కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ముందుగా కుజుని గురించి తెలుసుకోవాల్సిన చాలా విషయం ఉంది. అసలు కుజుని గురించి ఎందుకు తెలుసుకోవాలి, అందులో మనం విశేషంగా బోర్డు పైన ఎందుకు తెలుసుకుంటాం అది తెలుసుకోండి. కుజుడు కర్మ ప్రధాన కారకుడు. కుజుడు కనుక ఒంట్లో మనది ఏదైతే శక్తి ఉందో, మనం మాట్లాడగలుగుతున్నాం, మనం చేయగలుగుతున్నాం, మనకి ఏదైతే సాహసం వస్తుందో, ఒక కోరికతోటి పట్టుదల ఏదైతే కలుగుతుందో దాని కారకుడు కుజుడు. కాబట్టి ఏంటంటే చెప్పాల్సింది, మన భౌతిక జీవితం లోపల ఎనర్జీ చాలా ఇంపార్టెంట్. ఎనర్జీ చాలా ఇంపార్టెంట్. మీరు మాట్లాడుతున్నారంటే దానికి కావాల్సింది ఒక ఎనర్జీ. మీరు నడవగలుగుతున్నారంటే దానికి కారకుడు ఎనర్జీ. మీరు తినగలుగుతున్నారు, మంచి నవలగలుగుతున్నారు అంటే దానికి కారక ఎనర్జీ. కాబట్టి ఎనర్జీ చాలా అవసరం. ఆ ఎనర్జీ కారకుడే కుజుడు. ఇప్పుడు కుజుడు రాశి పరివర్తనతో ఎనర్జీకి సంబంధం ఏంటి చూడండి. ఎనర్జీ ఏంటంటే మనం ఎలా వాడుకుంటాం దాన్ని చెప్తుంటది. ఎనర్జీని మనం ఎలా వాడుకుంటాం దాని ఆధారంగా ఫలితాలు అయితే ఉంటుంటాయి. ఇప్పుడు మన ఒంట్లో ఆధారంగా, మన ఒంట్లో ఎనర్జీ అనుసారంగా మనం మాట్లాడుతుంటాం, చేస్తుంటాం. కానీ గ్రహాల అనుసారంగా వాళ్ళ ఎనర్జీ మన పైన ఎలా ఉంటుంది అది కూడా మనం తెలుసుకోవాల్సింది. ఈ ఎనర్జీ టైం మన కోసం ఎలా ఉండబోతుంది అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కన్యా రాశి వారు కనుక చూసుకున్నట్లయితే కుజుడు తృతీయాధిపతి, అదే రకంగా అష్టమాధిపతి అయి ఉండి అష్టమ స్థానంలోనే గోచరం చేసుకుంటారు. మామూలుగా కనుక చూసుకున్నట్లయితే కుజునికి అష్టమ స్థానం లోపల, చతుర్థ స్థానం లోపల, ద్వాదశ స్థానం లోపల అంత శుభ ఫలితాలు ఇవ్వడు. కాబట్టి కొన్ని మీరు చూసినట్లయితే జాతకులు కుజ దోషం ఉంది, కుజయోగం ఉంది, అమ్మాయిని అబ్బాయిని పెళ్లి సంబంధం లోపల మీరు చూస్తూనే ఉంటుంటారు. యాక్చువల్లీ పాయింట్ ఏంటంటే కుజుడు ఒక ఎనర్జీ. వీళ్ళ దగ్గర ఎక్కువ ఉత్సాహం ఉంటుంది, ఎక్కువ సాహసం ఉంటుంది, ఎక్కువ ధైర్యం ఉంటుంది.
ఇలాంటి వ్యక్తిని హ్యాండిల్ చేయాలంటే ఇలాంటి వ్యక్తే కావాలి. కాబట్టి శాస్త్రంలో కూడా కొన్ని చోట్ల చెప్పడం జరిగింది, ఎవరికైతే కుజదోషం ఉందో వాళ్ళ అనుసారంగా ఆ కుజదోష అనుసారంగానే అమ్మాయికి లేకపోతే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయని చెప్పారు. ఇక్కడ గోచరం కనుక చూసుకుంటే అష్టమ స్థానంలో కుజుడు ఉన్నా కూడా స్వరాశిలో ఉన్నాడు. మూల త్రికోణ రాశి స్వరాశిలో ఉండడం వల్ల కుజుడు మంచి ఫలితాలు ఇస్తాడు. ఎప్పుడు తెలుసుకోండి, ఏ ప్లానెట్ కూడా సొంత రాశి లోపల కనుక వచ్చినట్లయితే ఆ టైం లోపల ఆ ప్లానెట్ ఎనర్జీ మరి పెరుగుద్ది అని ఆ జాతకం లోపల ఏ భావాధిపతి అయితే ఆ ప్లానెట్ ఉన్నాడో ఆ భావ బలం కూడా పెరుగుద్ది. మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు కన్యా రాశి వారు కూడా ఈ కుజుని తృతీయ స్థానంలో ఉంది, అష్టమ స్థానం లోపల కుజుని స్థానం ఉంది. ఈ రెండు భావ బలాలు పెరగబోతున్నాయి. ఈ రెండు భావ బలాలు అయితే పెరగబోతున్నాయి. ఇప్పుడు నేను మీకు ఒక మాట చెప్పాను, కుజుడు అష్టమ స్థానం లోపల అంత మంచి ఫలితాలు ఇవ్వడు. ప్రత్యేకంగా ఏంటంటే ఇది కుజుడు సర్జరీ కావచ్చు, చిన్న చిన్న విషయాల లోపల ఏదన్నా అంటే సర్జరీ, ఆపరేషన్ లాంటివి ఏవైతే ఉంటాయో అవి కుజుడు అష్టమ స్థానంలో ఉండే చేయిస్తూ ఉంటుంటాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది అష్టమ స్థానం, ఇది సకోల విజ్ఞాన స్థానం. ఈ అష్టమ స్థానం సకోల విజ్ఞాన స్థానం అంటే ఎక్కువ ఆలోచించడం, సూక్ష్మాతి సూక్ష్మ విషయం గురించి ఎక్కువ ఆలోచించడము, అది ఇది అష్టమ స్థానంతో కలుగుద్ది. మీరు ఎప్పుడైనా ఆస్ట్రాలజీ కనుక తెలుసుకోవాలన్నా కూడా అష్టమ స్థానంతో అవుద్ది. అని మీరు మెడికల్ క్లెయిమ్ తీయాలన్నా కూడా ఈ టైం మీకోసం చాలా బాగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా అష్టమ స్థానం నుంచే చూస్తారు. ఎందుకంటే ఆకస్మికంగా ధన ప్రాప్తి ఏదైతే ఉంటుందో అది అష్టమ స్థానం నుంచే చూస్తుంటారు. కాబట్టి ప్రత్యేకంగా కన్యారాశి వారికి ఏంటంటే మీ మూల జాతకంలో గనక ఈ అష్టమ స్థానంలో అంటే మేషరాశిలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే ప్రత్యేకంగా కన్యా రాశి వారు ఈ సమయం లోపల ఈ 1 జూన్ నుంచి అలా 45 డేస్ అంత వరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకంగా ఈ జాగ్రత్తగా ఎలాంటి విషయంలో అంటే ఎక్కువ మసాలా వస్తువులు అస్సలు తినకండి. అండ్ ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ ఏవైతే స్ట్రీట్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవి అస్సలు తినకండి. ఒకవేళ తినట్లయితే ఆరోగ్యం ప్రాబ్లం 100% అవుతుంది. ప్రత్యేకంగా ఇది ఆడవాళ్ళకి చెప్తున్నా పాయింట్, అర్థం చేసుకోండి. అష్టమ స్థానంతో విదేశాల నుంచి డబ్బు కూడా చూస్తుంటారు. అష్టమ స్థానం నుంచి విదేశాల నుంచి వ్యాపారం చేయగలుగుతామా చేయలేమా అది కూడా అష్టమ స్థానంతో చూసుకుంటారు. కాబట్టి వ్యాపారాల్లో కన్యారాశి వారు ఎవరైనా కావచ్చు, వ్యాపారస్తులకి చాలా బాగుండబోతుంది. Long time distance, long drive, అదే రకంగా ఇండియా వదిలి ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారో వీసా కోసం కావచ్చు, ఏదైనా కావచ్చు, అలాంటి స్థితి కనుక మీరు చేయాలనుకుంటే ఈ టైం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. సోషల్ మీడియా లోపల సొంతంగా ఏదైనా ప్లాట్ఫామ్ కనుక మీద ఉన్నట్లయితే అటుపక్క నుంచి ప్రజల గుర్తింపు గౌరవం కూడా కలగబోతుంది అష్టమ స్థానంలో ఉన్న. కానీ ఇదే పీరియడ్ ఏంటంటే తొందరపాటు కూడా చాలా అవుతుంటది. తొందరపాటు ఎక్కువ అవ్వడం, దాంతోపాటు రోడ్డు పైన ఎక్కువ చాలా ఫాస్ట్గా అన్ని వాహనాలు నడిపించడం, దానివల్ల యాక్సిడెంట్ కావచ్చు, చిన్న చిన్న దెబ్బలు తగ్గడం కావచ్చు, కోసుకోవడం కావచ్చు, అంటే మీ ఓన్ బ్లడ్ చూసే అవకాశం కూడా ఉంటుంటది. కుజుని చతుర్థ దృష్టి కనుక మీరు చూసుకున్నట్లయితే ఏకాదశ స్థానం పైన ఉండబోతుంది. ఈ ఏకాదశ స్థానం కనుక మీరు చూసుకున్నది ఇది ఇన్కమ్ సోర్సెస్. ఇన్కమ్ సోర్సెస్ ఏకాదశ స్థానంలో కుజుడు సంబంధం ఉండడం వల్ల, కుజుడు అష్టమ స్థానంలో స్వరాశిలో ఉండడం వల్ల అనుకోకుండా ఆకస్మికంగా మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్లో ఉన్న సర్కిల్ కావచ్చు, పార్ట్నర్షిప్ లోపల బిజినెస్ చేయడానికి మీకు కాస్త ఉత్సాహం చూపిస్తుంటారు. రెండో పాయింట్ ఏంటంటే సోషల్ మీడియా లోపల సొంతంగా ఏదైనా ప్లాట్ఫామ్ క్రియేట్ చేసే అవకాశం ఉంది. థర్డ్ పాయింట్ ఏంటంటే మీ స్నేహితుల లోపల వాళ్ళ జీవితం లోపల కొన్ని అనుకున్న మంచి సంఘటనలు జరగబోతున్నాయి. ఫోర్త్ ఏంటంటే మీరు ఏవైతే ఇత పూర్వం చేయాలని అనుకున్నారో ప్లాన్ చాలా బాగా తీస్తున్నారో ఆ ప్లాన్ లోపల కొందరి సలహా అవసరం. ఆ సలహా కోసం మీరు ఎవరైతే సంప్రదించాలని అనుకుంటున్నారో ఆ సంప్రదించే సమయం లోపల మీ వెంట ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి సంబంధం మీ సంబంధం మరీ గట్టిగా అయితే కాబోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఎవరికైతే మీరు ఏమైనా డబ్బు ఇచ్చినట్లయితే డబ్బు ఇచ్చి చాలా బాధ మోసపోయినట్లయితే ఈ సమయం లోపల కనుక కోర్ట్ కేసు, పోలీస్ కేసు దీనికి సంబంధించిన మీరు ఏదైనా ప్రాసెస్ మొదలు పెట్టినట్లయితే ఈ టైం మీకోసం బాగానే ఉంటుంది. యాక్చువల్ ఏంటంటే సాటర్న్ కూడా ఇక్కడనే ఉండబోతున్నాడు. సాటర్న్ కూడా ఇక్కడనే ఉండబోతున్నాడు. సాటర్న్ థర్డ్ దృష్టి కూడా ఈ కుజుని పైన ఉండడం వల్ల కాస్త ప్రత్యేకంగా ఆడవాళ్ళు జాగ్రత్తగా, అంటే ఆడవాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా, మగవాళ్ళ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా. ఈ పీరియడ్ లోపల శత్రువుల సంఖ్య చాలా పెరుగుద్ది. ఈ పీరియడ్ లోపల శత్రువుల సంఖ్య చాలా పెరుగుద్ది. కాబట్టి శత్రువులు మిమ్మల్ని ఏ విధంగా ఏ దృష్టి నుంచి కూడా మిమ్మల్ని మీ పైన కాస్త ఆక్రమణ చేసే అవకాశం కూడా ఉంటుంటుంది, జాగ్రత్తగా. కుజుడు సప్తమ దృష్టి ధనస్థానం పైన ఉండడం వల్ల ఈ ధనస్థానం వాణి స్థానం, ధనస్థానం ఇది ప్రాపర్టీ స్థానం, ధనస్థానం ఇది ల్యాండ్ డీలింగ్ స్థానం, ధనస్థానం ఇది మీరు సంపాదించిన కాదు మీ తాతగారు ముత్తాతలు ఇచ్చిన ఆస్తి ధనస్థానంది చూస్తుంటారు. షేర్ మార్కెట్లో ఏదైనా డబ్బు పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నట్లయితే ఎవరిదైనా మంచి కన్సల్టెంట్ అవ్వని ఆ తర్వాతే పెట్టండి. ఎందుకంటే మీ రాశి లోపల కేతు ఉన్నాడు. కాస్త మీకు ఏంటంటే మీకు అనిపిస్తుంటాయి అన్ని నేను చేసిన అనుసారంగానే అవుతున్నాయి అనిపిస్తుంటాయి. కానీ యాక్చువల్ ఏంటంటే ధనస్థానం లోపల ప్రాపర్టీ ఉండడం వల్ల షేర్ మార్కెట్లో ఈ పీరియడ్ లోపల కాస్త అప్పు జరిగినా కూడా ఏదైనా ల్యాండ్ అమ్మి అప్పు తీర్చాలన్నా కూడా ఈ టైం మీకోసం బాగుంటది. రెండో పాయింట్ ఏంటంటే ఎవరైతే ముందు నుంచి ప్రాపర్టీ అమ్మాలనుకుంటున్నారో, పంచుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తి సంబంధం ఈ టైం లోపల కాస్త ప్రతికూలంగా ఉండబోతుంది కుటుంబ పరంగా. థర్డ్ పాయింట్ ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా ఈ సమయం లోపల ఏదైనా భూమి కొనాలని అనుకుంటున్నారో, ఫ్లాట్ కొనాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ టైం బాగానే ఉండబోతుంది. ఇంకోటి పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే ముందు నుంచి ఏదైనా ఫ్లాట్ కొంటున్నారు, అమ్ముతున్నారు, అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో, కన్స్ట్రక్షన్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ టైం బాగానే ఉండబోతుంది. అని అమ్మడం కొనడంలో బాగుంటది. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. ఎక్కువ అరవకండి, ఎక్కువగా అరవకండి, ఎక్కువ టెన్షన్ కూడా తీసుకోకండి. ఎందుకంటే ఈ పీరియడ్ ఎలాంటిదంటే మీకు చాలా కంగారు కూడా పెట్టించుద్ది. అదే రకంగా ఈ పీరియడ్ మీకు ఎలాగంటే కాస్త కోపం కూడా ఎక్కువ తెప్పిస్తుంటది. మీరు చూడండి, ఇక్కడ మీనరాశి ఏదైతే భావం ఉందో ఇది పాపకర్తరి యోగంలో వచ్చింది. ఒక పక్కన శని, ఇంకో పక్కన కుజుడు ఉండడం వల్ల ఈ పాపకర్తరి యోగం దాంపత్య జీవితానికి ప్రాబ్లం 100% మీకు తెస్తూనే ఉంటుంటది. కాబట్టి వాని పట్ల నియంత్రణ చాలా అవసరము. అవతల వ్యక్తి మిమ్మల్ని రెచ్చగొట్టినా కూడా శాంతంగా ఉండండి. ఎందుకంటే ప్రత్యేకంగా 100% ప్రాబ్లం దాంపత్య జీవితంలోనే వస్తుంటాయి. అందులో మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన వల్లనే ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. కాబట్టి వాణి పట్ల నియంత్రణ చాలా అవసరం, మీ భవిష్యత్తు జాగ్రత్తగా ఉండాలని అనుకున్నట్లయితే. ఫిఫ్త్ అంటే కుజున్ అష్టమ దృష్టి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇక్కడ ఒక 3 శుభ ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. మీ మదర్ ఫాదర్తో అంటే సారీ మీ బ్రదర్ సిస్టర్స్ ఎవరైతే ఉన్నట్లయితే వాళ్ళ వాళ్ళ కెరియర్ వల్ల వాళ్ళ జీవితం వల్ల కాస్త అనవసరమైన తగులు తప్పకుండా అవుతాయి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మదర్ హెల్త్ కాస్త దెబ్బతినే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఏదైనా ఎవరికైనా సలహా ఇచ్చే ముందు మీరు కనుక సొంతంగా ఏదైనా ప్రొఫెషనల్స్ మీద ఉన్నట్లయితే ఎవరికైనా ఏదైనా సలహా కనుక మీరు ఇస్తున్నట్లయితే అటు పక్కన కాస్త జాగ్రత్తగా చూసి సలహా ఇవ్వండి. మీరు ఇచ్చిన సలహా మళ్ళీ తిరిగి మీ పైన ప్రాబ్లం రాకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఈ కుజుని రాశి పరివర్తన అష్టమ స్థానంలో ఉండడం వల్ల 3 పాయింట్లు 100% మీ జీవితంలో జరుగుతాయి. ఒకటి మా డబ్బుకి సంబంధించిన లోపల కాస్త మీ ఎనర్జీ హై లోపల ఉంటుంది. రెండోది ఎనిమి చాలా ఉంటారు, ఎనిమి చాలా పెరగబోతున్నారు. థర్డ్ పాయింట్ ఏంటంటే హెల్త్. ఈ 3 విషయాలు మీ ఈ రాబోయే రోజుల్లో దీన్ని చాలా ప్రభావం అయితే కలిగించబోతున్నాయి. కాబట్టి 3 బాగుండాలంటే ఒకటి ఏంటంటే వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి, ఎవరైనా సంప్రదించండి, సలహా తీసుకోండి. సొంతంగా మీకంటూ మీరు నిర్ణయాలు తీసుకోకండి, లేకపోతే ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అలా ప్రాబ్లం అయినా కూడా మరీ అంత దిగులు పడే అవసరం లేదు. ఎందుకంటే దేవగురు బృహస్పతి ఇటు పక్కన ఉండడం వల్ల మీకు మంచి ఫలితాలు అంటే మీ కేరింగ్ చేస్తుంటారు. ఇదే పీరియడ్ లోపల కొత్త వ్యక్తులతో పరిచయం అవ్వడం, ఇదే పీరియడ్ లోపల కొత్త కొత్త వ్యక్తులతో పరిచయంతో పాటు ప్రాబ్లం నుంచి బయటపడడానికి సొల్యూషన్ కూడా మీకు ఈ టైం లోపల దక్కుతుంటది. కానీ ప్రత్యేకంగా మళ్ళీ చెప్తున్నా, ఎవరి జన్మ జాతకంలో అయితే మేషరాశిలో శుక్రుడు ఉన్నాడు అని ఆడవాళ్ళు ఉన్నట్లయితే అలాంటి ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా అదే రకంగా చారిత్రక పరంగా లేనిపోని అవమానం మీ పైన వచ్చే అవకాశం, అంటే లేనిపోని మీ పైన కొన్ని నిందలు మోపే అవకాశం కూడా ఉండబోతుంది. ఈ కుజుని శుభ ఫలితాలు పొందాలంటే నేను ప్రతిసారి ఒకటే చెప్తుంటా, హనుమంతుడు ఆరాధన ఎక్కువ చేయాలి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటారు. అని కుదిరినట్లయితే ఆడవాళ్ళు ప్రత్యేకంగా ప్రతి మంగళవారం రోజున అమ్మవారి దేవాలయంకి వెళ్ళి అక్కడ 48 ప్రదక్షిణలు చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.